నమస్కారం, welcome to I dream. నేను మీ ఝాన్సీ. మనందరి లైఫ్ కూడా బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా అన్నట్టు అయిపోయింది. మన లైఫ్ స్టైల్ మారిపోయింది, ఉద్యోగాలు మారిపోయాయి, అందరి ఆలోచన విధానం మారిపోయింది. దానికి తోడు మన హెల్త్ అయితే చాలా ఎఫెక్ట్ అయింది. కరోనా టైంలో చాలామంది షుగర్కి గురయ్యారు. స్టెరాయిడ్స్ వాడడం వల్ల కానివ్వండి, ఎక్కువ ఎక్కువ మెడికేషన్ తీసుకోవడం వల్ల కానివ్వండి. సరే, ఈ రీజన్స్ అన్నీ పక్కన పెట్టినా కానీ ఇప్పుడు మన జీవన శైలి వల్ల కూడా చాలామంది ఎర్లీ ఏజ్లోనే షుగర్ బారిన పడుతున్నారు. మరి ఒక వన్ మంత్ అయింది, టూ మంత్స్ అయింది, చాలా ఎర్లీ స్టేజ్లో ఉన్నారు, లేదంటే ఒక సిక్స్ మంత్స్ లోపు డిటెక్ట్ అయింది. వాళ్ళు ట్యాబ్లెట్ యూజ్ చేయాలా, యూజ్ చేయొద్దా? వాళ్ళు ఎలాంటి జీవనశైలి పాటిస్తే ఆ షుగర్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, లేదా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది? ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం న్యాచురల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా.
సార్, అయితే మీరు ఇంతకు ముందు చూసిన, అంటే మీరు చాలా ఏళ్ళుగా మీరు వైద్య ఆయుర్వేద వైద్యంలో ఉన్నారు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు థర్టీస్లోనే ఎర్లీగానే షుగర్ డిటెక్ట్ అవుతుంది.
అవునమ్మా. అవునమ్మా.
మరి అసలు మాకు తెలియదు సార్ షుగర్ వచ్చినట్టే, కరోనా టైంలో వచ్చింది, మేము అసలు తెలుసుకోలేకపోయాము, వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయిందని కూడా చెప్తున్నాం చాలామంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. అవును.
సరే, వాళ్ళకి మెడికేషన్ కాసేపు పక్కన పెడితే ఈ ఎర్లీగా వచ్చిన వాళ్ళకి మెడికేషన్ యూజ్ చేయాలా, వాళ్ళ జీవన శైలి ఎలా ఉండాలి?
అవును. హ్మ్. అవునమ్మా. మంచి ప్రశ్నమ్మా. ఎర్లీగా అప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళు కానీ, ఒక రెండు మూడు నెలలు, ఆరు నెలలు ఇలా వచ్చిన వాళ్ళమ్మా, వ్యాయామం అనేది చాలా కంపల్సరీ అమ్మా షుగర్‌లో. వ్యాయామం కానీ వాకింగ్. ఆ వాకింగ్ కూడా ఎలా చేయాలి అంటే మాకు ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చెప్పింది అయితే ఎర్లీ మార్నింగ్ కాకరకాయ ఉంటుంది కదమ్మా, ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి, ఏజ్ని బట్టి, వాళ్ళకి షుగర్ ఉన్న లెవెల్స్ని బట్టి మిక్సీలో కొట్టుకుని చక్కగా గుడ్డలో పిండేసుకున్నామా, ఆ రసం తాగేసి కాకరకాయ రసం వాకింగ్కి వెళ్ళాలమ్మా.
కాకరకాయ రసం,
ఆ వాకింగ్ కూడా ఎలా అంటే గడ్డి ఉన్న ప్రదేశాలు ఉంటే చాలా మంచిదమ్మా. ఏదైనా పార్కు, గడ్డి తగిలేలాగా, బూట్లు జోళ్ళు ఇప్పేసి షూస్ కానీ చెప్పల్స్ కానీ లేకుండా అమ్మా మెత్తగా గడ్డితోటి ఉన్న, ఇప్పుడు కార్పెట్లు అని అంటున్నారు కదా, అలాంటివి ఉన్న పార్కుని చూసుకున్నమ్మా.
మన కాళ్ళకి గడ్డి తగిలేలాగా, భూమితో టచ్ ఉండేలాగా.
ఆ గడ్డి మీద నడిస్తే వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళ వయసుని బట్టి నడవలేరు. అట్లీస్ట్ దాని మీద ఉంచోవాలమ్మా కాసేపు. లేకపోతే కుర్చీలో కూర్చునైనా ఆ గడ్డి మీద కాళ్ళు పెట్టి ఆ కాళ్ళు అక్కడికి ఇక్కడికి మారుస్తూ ఉండాలి, ఒకే ప్లేస్లో వదిలేయకుండా. రకరకాల డైరెక్షన్లో వేసుకుని కూర్చుంటా ఉంటే ఆ గడ్డి అనేది, ఆ సాయిల్ అనేది అరికాళ్ళకి టచ్ అవ్వడం వల్ల మనలో ఉన్న అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్ అది తీసేసుకుంటుందమ్మా.
ఓకే.
ఈ కాకరకాయ రసం తాగడం వల్ల మీకు ప్యాంక్రియాస్ కానీ లివర్ కానీ మళ్ళీ యాక్టివ్ అయ్యి మీకు ఈ ఇన్సులిన్ రిలీజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇది చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. అదేవిధంగా వ్యాయామం చేయడం షుగర్ వచ్చాక చేసి కన్నా వ్యాయామం అనేది డైలీ చేసే వాళ్ళకి షుగర్ సాధారణంగా చాలా తక్కువ పర్సంటేజ్లో వస్తుంది,
తక్కువగా ఉంటుంది. షుగర్ కాకపోయినా ఏదైనా వ్యాధులు కూడా తక్కువగా వస్తూ ఉంటాయి.
తక్కువగా వస్తాయి, శరీరం గట్టిగా ఉంటుంది కాబట్టి.
ఆ వ్యాయామం అనేది అన్ని ప్రాబ్లమ్స్కి మీరు అన్నట్టుగా అవసరం.
హ్మ్. హ్మ్.
యోగా అవనివ్వండి, లేకపోతే ఒక మంచి గేమ్ అలసిపోయేలా గేమ్స్ ఆడడం అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ మెంతులు కూడా పని పనిచేస్తాయి.
మెంతులు. హ్మ్.
ఆ మెంతులు అనేది చాలామంది తెలియక నవ్వులుతారమ్మా, నవ్వలకూడదు.
హ్మ్. నైట్ నానబెట్టేసుకున్నవి నమలొద్దు.
నైట్ నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోండి.
హ్మ్.
ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక స్పూను, ఎక్కువగా మీకు షుగర్ ఉంటే రెండు స్పూన్లు వేసుకోండి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఆస్తమా ఉన్నవాళ్ళు, విపరీతమైన చలవ అంటే వాతం కఫం బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ శరీర తత్వాన్ని తెలుసుకుని మాత్రమే ఆ డోసేజ్ నిర్ణయించుకుని ఎర్లీ మార్నింగ్ లేచి ఆ నాని ఉంటాయి కదమ్మా, గిరగిరా తిప్పి ఆ మెంతులు డైరెక్ట్గా మింగేయటమే వాటర్ తోటి పాటు మింగేస్తే షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది.
హ్మ్. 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 డైరెక్ట్. ఓకే. ఓకే.
అదేవిధంగా నేరేడు చెట్టు, దాని ఆకులు కానీ, దాని బార్క్ కానీ, దాని గింజలు కానీ, ఈ మూడు ఏదైనా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. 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 హ్మ్.
దాని చిగుర్లు కానీ చక్కగా చిగుళ్ళు అయితే మీరు నూరేసి మాత్ర కట్టుకుని రోజు రెండు మూడు మాత్రలు ఒక బఠానీ వే వేరుశనగ గుండు సైజులో కట్టుకుని రోజు మింగొచ్చు.
హ్మ్. మింగేస్తే హై హ్మ్.
మింగితే కూడా పరగడుపున లెగ్గానే పడుకునేటప్పుడు మింగుతూ ఉంటే షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
అదేవిధంగా నేరేడు విత్తు ఏదైతే ఉందో ఆ సీడ్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించమ్మా, చక్కగా మెత్తగా మైదా పిండిలా కొట్టుకుని, లేదంటే కషాయం కాసుకుని కచ్చా పచ్చాగా కొట్టుకుని కషాయం కాసుకుని ఆ కషాయం టీ కాఫీలో కలుపుకుని కూడా తాగొచ్చమ్మా.
హ్మ్. హ్మ్. పౌడర్‌లాగా చేసేసి. హ్మ్. హ్మ్. హ్మ్.
వగరగా ఉంటుంది, బాగుంది కూడా టేస్ట్ మీకు.
హ్మ్. నేరేడు గింజలు.
లేదు అలా చూర్ణంగా కలుపుకుని మీరు ఒక జావలెక్క కలుపుకుని కూడా తాగొచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
అది ఆ కషాయం కిందకి తేరిపోయింది అనుకోండి, పై కషాయం తాగండి, కలిసిపోతే కనుక పూర్తిగా తాగేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగితే కూడా షుగర్ కంట్రోల్ అవుతుందమ్మా.
హ్మ్.
అదేవిధంగా ఈ షుగర్ రావడానికి కారణం ఏంటంటే వంశపారంపర్యంగా కొంతమందికి వస్తుందమ్మా.
హ్మ్.
అలాగే వీళ్ళు లివర్ చెడిపోయి పదార్థాలు ఏ అయితే ఉన్నాయో, అతిగా వేడిగా ఆహారం తీసుకోవడం, భయంకరమైన కారం తినడం, అతిగా ఉప్పు తినడం, లేకపోతే ఆకలి వేయకపోయినా విపరీతంగా తినేయటం, ఇటువంటి కారణాల వల్ల లివర్ చెడిపోవడం వల్ల, లివర్కి ఇబ్బంది అవడం వల్ల లివర్ ద్వారా ప్యాంక్రియాస్ కూడా ఇబ్బంది పడుతుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇక్కడ టాక్సిన్స్ ఏ అయితే ఉన్నాయో ఇది ఫిల్టరేషన్ సరిగ్గా లేనప్పుడు ఈ టాక్సిన్స్ ప్యాంక్రియాస్లోకి వెళ్ళడానికి కూడా అవకాశం.
హ్మ్. ఓహ్!
అప్పుడు అది గట్టిపడడం వల్ల మనం ఆహారంలో అనేక రకాల కెమికల్స్ తినటం వల్ల కూడా, పురుగు మందులు, ఎరువులు అతిగా వాడిన ఆహార పదార్థాలు తినటం వల్ల కూడా వ్యాయామం లేకపోవడం, నడక నడిచనే వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పల్లెటూరులో చూసినా వాడి ఇంటికి పక్కనే ఒక వంద గజాల్లో పొలం ఉంటే వంద గజాల కోసం బండి తీసుకుని వెళ్తున్నాడు, అంతే తప్ప వంద గజాలు కూడా నడవట్ల
హ్మ్. బండి తీసుకొని వెళ్తున్నారు. పనికి వెళ్ళే వాళ్ళు గూడా ఆటోలు లేకపోతే ఏదో ఒకటి మాట్లాడుతున్నారు గానీ నడిచి వెళ్ళే పరిస్థితే లేదు.
లేదు.
హ్మ్.
అలాగే మిడ్ నైట్ వరకు ఈ ఫోన్లు చూడటం, టీవీలు చూడటం, అప్పుడు పడుకునే ముందర ఆహారం తిని పడుకోవడం, తిన్న తర్వాత యాక్చువల్గా ఆయుర్వేద శాస్త్రంలో రెండు మూడు గంటలకి గ్యాప్ ఇవ్వాలి పడుకోవడానికి, మినిమం రెండు గంటలు.
హ్మ్. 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 ఉమ్. అట్లీస్ట్ రెండు గంటలు. ఉమ్.
ఇవ్వట్లేదు కదా. రకరకాల ప్రొఫెషనల్ ఇబ్బందుల వల్ల ఇల్లు కానీ నైట్ వెళ్ళి తినేసి వెంటనే పడుకోవడం.
ఉమ్.
సాగిన వాళ్ళు గ్యాప్ ఇవ్వట్లేదు, సాగని వాళ్ళు అంటే వాళ్ళకి తప్పదు వాళ్ళ లైఫ్ స్టైల్లో.
ఉమ్.
వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఈ సీరియల్ పెట్టి కూర్చుని రాత్రి పన్నెండింటికి తింటాం భోజనం, లేట్గా తింటాం, ఉదయం తొమ్మిదింటికి లేవడం.
ఉమ్. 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 నిజంగా సార్, పల్లెటూర్లలో కూడా ఇప్పుడు అలానే అయిపోయింది. చాలా లేట్గా తిని పడుకోవడం.
అసలు పల్లెటూరులో భర్తకు భోజనం పెట్టేవాళ్ళు నూటికి తొంభై మంది లేరమ్మ.
ఉమ్. ఉమ్.
టీవీ దగ్గర కూర్చుంటున్నారు, లేకపోతే ఒకవేళ పెట్టినా కానీ అప్పుడు టీవీ దగ్గర తెచ్చుకోమని అక్కడే వడ్డించి అక్కడే అందరూ ఆ టీవీ చూస్తానే వాళ్ళు ఏం తింటున్నారో తెలియదు, కూర తింటున్నారో తెలియదు, పప్పు తింటున్నారో తెలియదు, మజ్జిగానం తింటున్నారో తెలియదు.
ఉమ్. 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 ఉమ్.
ఆ విధంగా అసలు మానసికంగా ఏం తింటున్నాం అనేది ఫీలింగ్ లేకుండా ఆహారం తీసుకుంటే అది అసలు పనిచేయదు మా బాడీకి.
ఉమ్. ఉమ్.
ఆ టేస్ట్ కానీ, ఆ స్మెల్ ఆ స్మెల్ కానీ, ఆ రికగ్నైజేషన్, నేను పప్పు తింటున్నానా, కా ఉప్పు తింటున్నానా, లేకపోతే ఆకుకూర తింటున్నానా, వంకాయ తింటున్నానా, బీరకాయ తింటున్నానా, ఆ ఫీలింగ్ లేకుండా తినటం వల్ల అది శరీరానికి వంట పట్టదమ్మా, లేకపోతే అరగదు.
ఉమ్. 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 ఉమ్.
ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా షుగర్ అవనివ్వండి, బీపీ అవనివ్వండి, కొలెస్ట్రాల్, అనేక రకాల వ్యాధుల్ని మనం కొని తెచ్చుకుంటున్నాం అన్నమాట.
ఉమ్.
అదే మీరు సాయంత్రం ఆరు లోపల తినేయండి, లేకపోతే సూర్యాస్తమయానికి ముందరే తినేయండి, కాలాన్ని బట్టి మీ టైంను మార్చుకోండి, మీకు జబ్బు అనేది చాలా దూరం అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు పడుకోవడం రెండు మూడు గంటలు ఎలాగో గ్యాప్ ఉంది కాబట్టి.
అవును.
ఈ విధమైన లైఫ్ స్టైల్ మార్చుకున్నామా మనం, ఏదైతే మనం మోడర్న్ అనుకుని మన శరీరాన్ని మన ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకుంటున్నామో దాని నుంచి బయటపడాలి అంటే మళ్ళీ పూర్వకాలం ఎలా తినేవారు, ఏం చేసేవారు, ఆ సిస్టంలోకి వెళ్ళిపోయామ్మా.
ఉమ్. పాడు చేసుకుంటున్నాం. ఉమ్. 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 ఉమ్.
ఏదైతే సూర్యాస్తమయానికి ముందర తినాలంట, భలే చెప్తున్నాడు ఈడు ఎవడో చేదస్తున్నాడు, ఈడికి పెచ్చ, రకరకాల కామెంట్స్ అమ్మ.
ఉమ్. ఉమ్.
నోరు మందే కాబట్టి ఏదైనా మాట్లాడచ్చు, కానీ అది ఆచరించిన వాళ్ళకి దాని యొక్క విలువ తెలుస్తుంది.
అవును. అవును. ఉమ్.
అలాగ ఆచరించమ్మా వ్యాయామం అనేది చేసి ఫిజికల్ కానీ మెంటల్గా కూడా ప్రిపేర్ అవ్వాలి. ఎస్, నాకు షుగర్ రాదు.
ఉమ్.
అలాగే ఇప్పుడు మీరు అడిగారు, దాని సిగ్ సిగ్నల్స్ ఏమీ లేవు, లేకపోతే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ కనపట్టలేదు, మాకు షుగర్ ఉన్నట్టుగా మాకు అనిపించట్లేదు.
ఉమ్.
అందరికీ షుగర్ ఉన్నట్టుగా అనిపించాలని ఏమీ లేదమ్మా.
ఉమ్.
కొంతమందికి ఎక్కువ ఉన్నా కూడా ఏమీ చేయదు వాళ్ళ బాడీ నేచర్ని బట్టి.
ఉమ్.
కొంతమందికి తక్కువ ఉన్నా కూడా చాలా ఇబ్బంది పెడుతుంది.
ఉమ్.
అలాగే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఓ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఉన్నారు, గేమ్స్ ఆడేవాళ్ళు ఉన్నారు, రోజు రెండు మూడు గంటలు, అతనికి షుగర్ వచ్చినా కానీ అతని రీడింగ్స్ సెపరేట్గా చూడాలి మనం.
ఉమ్. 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 ఓకే.
అలాగే ఒక ఐడియల్గా ఉన్నాడు, బాగా ఫ్యాటీగా ఉన్నాడు, అసలు కష్టపడరు,
ఉమ్. ఉమ్.
ఇమ్యూనిటీ లేదు బాడీలో, అతనికి షుగర్ వస్తే అతనికి ఇంకోలా ట్రీట్ చేయాలి.
ఉమ్.
మరి ఇవన్నీ చూసుకోవాలి కదమ్మా.
అవును.
ఇప్పుడు బీపీ ఉందమ్మా, నూట ఇరవై దాటితే ట్యాబ్లెట్ అంటాం.
ఉమ్.
మరి రెండు వందల యాభై ఉన్న పేషెంట్ కూడా నా దగ్గరికి ఒకసారి వచ్చారు, వాళ్ళకి రెగ్యులర్గా అలాగే ఉంటుందంట.
ఉమ్. ఉమ్.
అసలు మీకు మందు అక్కర్లేదండి, మీ నేచర్ అయితే ఉంది, వెళ్ళిపోండి అన్నాను నేను.
ఉమ్. ఉమ్.
మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని. ఏమి ఇబ్బంది లేదు సార్ అని.
ఉమ్.
తలపోటు ఉందా? ఏమీ లేదు. కళ్ళు తిరుగుతున్నా? ఏమీ లేదు.
ఉమ్.
ఎప్పటి నుంచి ఉందో నాకు తెలియదు.
ఉమ్.
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంత ఉందన్నారు. అయ్యో చచ్చిపోతా అన్నారు, భయపడి మీ దగ్గర పరిగెత్తుకొచ్చాను.
<chuckles> ఓకే.
అది మీకు చిన్నప్పటి నుంచి ఉండి ఉండొచ్చు. అది అందరి బాడీలు ఒకలా ఉండవు కదమ్మా.
అవును.
అలాగా దాన్ని బట్టి కూడా మెడిసిన్ ఇవ్వాలమ్మా. ఆ విధంగా మనం స్టార్టింగ్లోనే మనం జాగ్రత్త పడితే కనుక వ్యాయామం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు మాకే ఎంతోమంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు, సార్ కాకరకాయ వేపుడు ఎక్కువ తింటున్నాను నేను, లేకపోతే నేరేడు గింజల పౌడర్ తింటున్నాను, లేకపోతే పొడపత్రి తింటున్నా, లేకపోతే నల్ల జీలకర్ర తింటున్నా, ఇవన్నీ కలిపి తింటున్నాను. వాళ్ళే మాకు వైద్యం చెప్తూ ఉంటారమ్మా. నాకు తగ్గిందని కూడా చెప్తారు, చాలా బాగుందండి మీరు అదే వాడుకోండి, మీకు మందొద్దు అంటూ ఉంటాను. వాళ్ళే చెప్తూ ఉంటారు, మాకు తగ్గింది సార్ షుగర్ ఉండేది, ట్యాబ్లెట్ మొదలు పెట్టాం కానీ మళ్ళీ ఎందుకని భయమేసి మానేసి ఇలా వాడుకున్నాం అంటే మాకు పూర్తిగా తగ్గిపోయిందని చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటారమ్మా. ఇలా వాడుకున్నాం రెండేళ్ల క్రితం తగ్గిపోయిందంటే మళ్ళీ ఇప్పటికి రాలేదని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు.
సార్ అయితే ఇప్పుడు షుగర్ ఒకసారి వచ్చాక తగ్గదని చాలా మంది వాదిస్తూ ఉంటారు. ఎన్ని ఇయర్స్ అయితే తగ్గుతుంది అలా ఉంటుందా, లేకపోతే వాళ్ళ శరీర తత్వం
శరీర తత్వాన్ని బట్టి ఏదైనా ఆధారపడి ఉంటుందమ్మా. ఆ శరీర తత్వం అనేదే మెయిన్ అమ్మ ఇక్కడ. ఇప్పుడు మోడర్న్ దాంట్లో ఎనాటమీ అంటాం, అదే ఏదన్నా శరీర నిదానం అని ఉంది. అలాగా ఒక సిస్టమ్ ఉంటుందమ్మా.
ఓకే
ఇందులో కూడా ఎనాటమీ ఉంటుంది, ఆయుర్వేదంలో కూడా ఎనాటమీ ఉంటుంది, పెడియాట్రిషియన్ ఉంటుంది, లేకపోతే ఎముకలు ఇరిగిపోయిన వాళ్ళనేమో అది ఉంటుంది. అన్ని సబ్జెక్టులు ఉంటాయి అందులో కూడా. ఆ సబ్జెక్ట్ని బట్టి ఆ ప్రాబ్లము సాల్వ్ చేస్తారు.
ఓకే.
అలాగా అందులో కూడా అన్నీ ఉన్నాయమ్మా. జంతు ఆయుర్వేదం ఉంది, వృక్ష ఆయుర్వేదం ఉంది, జంతువులకి ఎలాంటి మందులు ఇవ్వాలి. ఇప్పుడు మన పూర్వకాలం కూడా ఇప్పుడు వీళ్ళు పాండవుల్లో నకుల సహదేవులు ఉన్నారు కదా, వాళ్ళు అశ్వ విద్యలో చాలా గొప్పవాళ్ళు అని చెప్తారు. వాళ్ళు అశ్వాలను ఎలా పెంచాలి, వాటికి ఏ మందులు ఇవ్వాలి, ఏ జబ్బు వస్తే ఏది ఇవ్వాలి, వాటిని ఎలా తోలాలి, అది ఎలా మాట్లాడితే వాటితోటి ప్రేమగా ఉంది, ఎలా డ్రైవ్ చేస్తే అది ఫాస్ట్ వెళ్తుంది, అది కూడా ఒక పార్ట్ అమ్మా. అలాగా ఏనుగులకి ఏ మందు ఇవ్వాలి, ఆవులకి ఏ మందు ఇవ్వాలి, అలాగా అవన్నీ పూర్వం ఉండేది ఆయుర్వేదం. జంతు ఆయుర్వేదం ఉండేది, వృక్ష ఆయుర్వేదం ఉండేది, అన్నీ ఉండేవి అందులో.
ఓకే సార్, నిజంగా మీరు చెప్పినట్టు వన్ మంత్ అవ్వనివ్వండి, ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అవ్వని, టెన్ ఇయర్స్ అవ్వనివ్వండి, వాళ్ళ బాడీ టైప్ నుంచి మనం షుగర్ అనేది వాళ్ళ శరీరతత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది మెడికేషన్ కానీ దాని మీద ఉంటుంది. అండ్ అలాగే మీరు ఒక మాట అన్నారు, మానసికంగా శారీరకంగా కూడా మనం సిద్ధంగా ఉండాలి, మనకి షుగర్ రాదు, తగ్గుతుంది అని చెప్పి
అనుకుంటే తగ్గుతుందమ్మా. మనసే కదా శరీరాన్ని కంట్రోల్ చేసేది. మీరు పాజిటివ్ థింకింగ్ గా ఉంటే చిన్న చిన్న చిట్టాలు వాడుకున్నా తగ్గిపోతుంది
తగ్గిపోతుంది. షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు అసలు ఏం తినొచ్చు అంటే వాళ్ళకి పాపం నడవడానికి కాళ్ళ నొప్పులు అంటూ ఉంటారు.
అవునమ్మా.
అండ్ సార్ ఒక్కొక్క కొన్ని కొన్ని కేసెస్ లో తింటూనే ఉంటారు వాళ్ళు, ఆకలి ఎక్కువగా వేస్తుందని చెప్పి గంట గంటకి గంట గంటకి తింటూ ఉంటారు.
అవునమ్మా.
మరి దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి? అసలు వాళ్ళు ఇదిగో ఈ ఆహారమే తినాలి, తింటే మీకు ఎలాంటి ఆ, నష్టం జరగదు అనేవి ఈరోజు తెలియజేయండి.
అలాగేనమ్మా, తప్పనిసరిగా. చాలా మంచి ప్రశ్న అమ్మా, అందరికీ ఉపయోగపడుతుంది. అలాగే మీరు తింటానే ఉన్నారన్నారు కదా, ఇప్పుడు ఎలా ఉంటుందంటేనమ్మా, కొంతమంది వైద్యులేమో రెండు సార్లు తింటే చాలా మంచిది అంటున్నారు, కొంతమంది ఏమో షుగర్ ఉన్న వాళ్ళు కడుపు నిండా తినకూడదు, అస్తమానం తింటా ఉండాలి
కొంచెం కొంచెంగా తినాలి చెప్తూ
అది వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, నేను ఆహారం తక్కువ తీసుకుంటే నాకు షుగర్ పెరిగిపోతుందేమో, ఇంకోటి ఇంకోటి భయపడి వాళ్ళు తినేవాళ్ళు ఉంటారు. అది అలవాటు కింద మారిపోయి తినకపోతే వాళ్ళకి ఏదో అయిపోతుందని భయపడి తినేవాళ్ళు ఉంటారు.
అవును.
అలవాటు అయిపోయి తినేవాళ్ళు ఉంటారు. ఇన్ని రకాలుగా ఉంటారమ్మా. దానివల్ల ఏమవుతుందంటే మీకు నేను అనుకోవటం అనేది నష్టం తప్ప లాభం ఏం జరగదమ్మా, నష్టమే జరుగుతుంది. ఒబిసిటీ వచ్చేస్తుంది, బాడీ పెరిగిపోతుంది, వెయిట్ పెరిగిపోతారు, అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఈ షుగర్ అనే దాంట్లో ఏంటంటేనమ్మా, ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటే అంటే గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల షుగర్ పెరిగిపోతుంది, తొందరగా అరిగిపోయి ఆహార పదార్థాలు తినటం వల్ల. అందుకు గ్లూకోజ్ తక్కువ ఉన్నాయి, ఫైబర్ ఎక్కువ ఉన్నాయి, ఇటువంటి తినమని చెప్తారు. చేదుగా ఉన్న పదార్థాలు కూడా ఎక్కువ తినమని చెప్తారు.
ఓకే.
ఇక్కడ షుగర్కి ఇండైజెషన్కి ఒక లింక్ ఉంటుందమ్మా నా లెక్క ప్రకారం.
ఇండైజెషన్కి
ఈ ఇండైజెషన్ వల్ల మనం తిన్న ఆహారం టాక్సిన్స్గా మారిపోవటం వల్ల, తొందరగా అరక్కపోవటం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు, లేకపోతే ఈ లివర్ ఇబ్బంది పడటం, స్ప్లీన్ ఇబ్బంది పడటం, లేకపోతే రక్తం చిక్కబడిపోవటం, ఇలాంటివి జరిగినప్పుడు కూడా కొన్ని ఆర్గాన్స్ తను చేసే పని తను ఈజీగా చేయలేమమ్మ. చేయకపోవటం వల్ల కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అందులో ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయకపోతే షుగర్ వస్తుంది మనకి. లివర్ సరిగ్గా పనిచేయక దాంట్లో ఉన్న కల్మషం ప్యాంక్రియాస్కి వెళ్ళడం వల్ల కూడా వస్తుంది. రెండు దగ్గర దగ్గరలో ఉంటాయి కాబట్టి. అలాగే ఈ టాక్సిన్స్ అనేవి బాడీ అంతా తిరుగుతాయి కాబట్టి అన్నిటి మీద ఎఫెక్ట్ చూపించవచ్చమ్మా, అనేక గ్లాండ్స్ మీద. దానివల్ల కూడా షుగర్ వస్తుందండి. ఈ షుగర్ వచ్చాక తినవి ఏంటి, తినకూడని ఏంటంటే, ఇప్పుడు ఎలాగా గ్లూకోజ్ పదార్థం తింటే పెరిగిపోతుంది.
అవును.
కొంతమందికి నేను స్వీట్ తింటాను రోజు నాకు పెరగదని కూడా అంటారు. అందుకనే ఇక్కడ ప్రతిదీ కూడా బాడీ నేచర్ని బట్టి మనం దీన్ని తీసుకోవాలమ్మా. ఆహార పదార్థాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఇక్కడ సజెస్టబుల్ ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉన్నాయి తినమంటారు, అది కరెక్టేనమ్మా. ఫైబర్ ఎక్కువ ఉన్న తినడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎర్లీ మార్నింగ్ మీకు ఈ షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువ కేసులు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే forty to fifty percent con constipation ఉన్న వాళ్ళకి వస్తుందమ్మా.
మలబద్ధకం
మలబద్ధకం వల్ల కూడా ఈ షుగర్ అనేది
ఫ్రీగా మోషన్కి వెళ్ళని వాళ్ళందరిలో వచ్చే అవకాశం ఉంటుంది,
ఎక్కువగా ఉంటుంది, షుగర్ రావడానికి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ ఫైబర్ తినడం వల్ల ఫ్రీగా మోషన్ అయిపోయి ఈ ఇంటెస్టైన్స్ అనేది క్లీన్ అవ్వడం వల్ల కూడా మీకు షుగర్ అనేది కంట్రోల్ రావడానికి అవకాశం ఉంది అందుకు ఆయుర్వేదంలో మీకు తేలిగ్గా అరిగే ఆహార పదార్థాలు షుగర్ వాళ్ళకి తినాలి అనేది కొన్ని ఫార్ములాస్ ఉంటాయమ్మా.
ఉంటుంది.
అందులో ఒకటి మీకు చెప్తాను, రెండు ఒకటి రెండు చెప్తానండి. మనకి ఏదైతే శనగలు ఉంటాయి కదమ్మా, ఈ శనగల్ని కనుక మనం నానబెట్టుకుని జాగ్రత్తగా ఉడకబెట్టుకుని,
తెల్ల శనగలు సార్, మళ్ళీ డౌట్, మీరు తెల్ల
తెల్ల శనగలు కాదమ్మా, కాబులీ శనగ కాదు, మన న్యాచురల్గా వచ్చి చిన్న శనగలు ఉంటాయి కదా, చిన్న శనగల్లో బ్రౌన్ కలర్ ఉంటాయి కదా, బ్లాక్ కాకుండా అయ్యమ్మ. చిరు శనగలు ఏర్పాటు, శనగలు, కాబులీ శన, మూడు రకాల. కాబులీ శన కూడా తినొచ్చు, ఇండియన్ ఫుడ్ అదే మన నేటివ్ ఫుడ్స్ అయితే, హైబ్రిడ్స్ కాకుండా.
ఓకే.
అవి మీరు నానబెట్టుకుని ఉదయం దాన్ని చక్కగా ఉడకబెట్టుకున్నామా, ఫ్రై చేసుకుని కాస్త నెయ్యి ఉప్పు కారం ఇలా వేసుకుని కనుక బ్రేక్ఫాస్ట్గా వారానికి ఒక రెండు మూడు సార్లు తింటా ఉంటే మీకు తొందరగా ఆకలి అవుతుంది.
ఓకే.
శనగలు అరగటానికి చాలా టైం పడుతుంది. ఆ టైం పట్టడం వల్ల ఏమో స్లోగా అరుగుతాయి, స్లోగా అరుగుతాయి. అందులో మీకు ఈ ఫై ఏదైతే మీరు కార్బోహైడ్రేట్ అంటున్నామో మనం, అది తక్కువ ఉంది అందులో. తక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే షుగర్ సడన్గా పెరగడం అనేది జరగదు. ఆ స్లోగా బలంగా ప్రోటీన్ ఫుడ్ తినడం వల్ల కూడా మనకి ఇక్కడ కొంచెం షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది ఓకే.
షుగర్ అయి ఉన్న వాళ్ళకి ఆకలి ఎక్కువ, అస్తమానం తినమని చెప్తారు కదా, అందరికీ ఆ లక్షణాలు ఉండవు, కొందరికి
నల్ల శనగలు మా తీసుకుంటే ఎక్కువ మంచిది
మంచిది తీసుకోవడం వల్ల హై ప్రోటీన్ నీరసం రాకుండా ఉంటుంది. మీరు ప్రశ్న వేసేటప్పుడు అడిగారు కదా, షుగర్ వల్ల చాలా మంది నీరస పడుతూ ఉంటారు, లేకపోతే లో షుగరు హై షుగర్ వస్తూ ఉంటాయి. అటువంటిని బ్యాలెన్స్ చేయడానికి కూడా ఈ శనగలు అనేది అద్భుతంగా పనిచేస్తుంటాయి.
పనిచేస్తుంటాయి.
అదేవిధంగా బార్లీ గింజలు మనం జవ్ అంటాం దాన్ని, యవలు యవలు అంటాం, జవ అని కూడా అంటారు నార్త్ ఇండియాలో. మన రైస్ బదులు అది వాడతారమ్మా, చాలా మంది ఎప్పటికీ వాడుతున్నారు. అక్కడ షుగర్ అనేది తక్కువ ఉంది, మీరు చూసుకోండి కావాలంటే. ఎందుకంటే వరి బియ్యంలో ఉన్నంత ఎక్కువ గ్లూకోజ్ అంటే కార్బోహైడ్రేట్ శాతం ఎవరిలో తక్కువ ఉంది, జిగురు పదార్థం ఎక్కువ ఉందమ్మా అందులో. ఆ జిగురు పదార్థం ఉండి అరుగుదల స్లోగా అరుగుతుంది, కానీ వరి మీద బలం ఎక్కువ, అది స్లోగా అరుగుతుంది, మీకు బలాన్ని ఇస్తుంది. ఈ రెండు కారణాల వల్ల ఏమవుతుందంటే ఈ శనగలు బార్లీ రెండు కలిపి కూడా వేపించిన శనగ పచ్చి శనగలు బార్లీ కలిపి కూడా మనం బార్లీ సగం తీసుకున్నామా, శనగలు సగం తీసుకుని ఒక హాఫ్ భాగం తీసుకుని ఒక భాగం బార్లీ తీసుకుని కూడా మీరు పౌడర్ చేసుకుని ఆ పౌడర్ దోశగాను రొట్టెగాను కాల్చుకుని తినడం వల్ల కూడా మీకు షుగర్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది.
పొట్టుతో సహా తీసుకోవాలా?
తీసుకోవాలి, పొట్టుతో సహా తీసుకోవాలమ్మా. అలాగే ఈ రెండు కూడా హై ప్రోటీన్ స్లోగా అరిగే పదార్థాలు కాబట్టి అజీర్తి లేకుండా దాంట్లో కొద్దిగా వాము చూర్ణం, కొంచెం సాల్ట్ ఇలాంటివి ఏమన్నా కలుపుకున్నామ్మా, ఆ వేడిని తగ్గించి లేక జీలకర్ర కానీ సోంపు కానీ టేస్ట్కి మీరు ఇలాంటివి కలుపుకుని రొట్టిగా కానీ లేకపోతే ఒక దోశగా కానీ ఒక ఇడ్లీ పిండిలో కొంత భాగం ఇది కలుపుకోవడం కానీ ఇలాంటివి కలుపుకొని తినడం వల్ల కూడా షుగర్ చక్కగా కంట్రోల్ అవుతుందమ్మా. చాలా బాగా పనిచేస్తుంది షుగర్ ఉన్న వాళ్ళకి. నేను ఇప్పుడు చెప్పిన ఆహారం దాన్ని నేతితోటే కాల్చుకుని ఆకుకూరలు ఓన్లీ ఆకుకూరలతోటి తిని బాగా ఒక హాఫ్ లీటర్ లీటర్ మజ్జిగ తాగితే కనుకమ్మ అసలు షుగర్ తగ్గిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పిన ఆహారం తిని పూర్తిగా తగ్గిన వాళ్ళు కూడా ఉంటారు. అంత చక్కగా ఈ ఆహార పదార్థాలన్నీ పనిచేస్తాయి.
ఓకే.
అదేవిధంగా ఫ్రూట్స్ అడుగుతూ ఉంటారు చాలామంది, షుగర్ ఉంది కదా అని. అలాగా కొంతమంది డాక్టర్లు మ్యాంగో తినొచ్చు అంటారు, తినకూడదు అంటారు. కొంతమంది అనేక రకాలు ఇప్పుడు పబ్లిసిటీ వచ్చింది కాబట్టి ఇబ్బందులు అవుతున్నాయమ్మా, వాళ్ళకి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అందుకేంటంటే నేను చెప్పే సజెషన్ అయితే ఈ బెర్రీ జాతిలో ఏమైనా తినొచ్చు. అంజీర్ ఒకటి చాలా బాగా పనిచేస్తుంది, ఫిగ్స్ అంటాం మనం, చక్రాల కింద అమ్ముతూ ఉంటారు మనకి. అలాగే అవకాడో, లేకపోతే డ్రాగన్ ఫ్రూట్, పైనాపిల్లో కూడా మెగ్నీషియం ఎక్కువ ఉంది, ఫైబర్ ఎక్కువ ఉంది, మినరల్స్ ఎక్కువ ఉంటాయమ్మా.
అవకాడో తినొచ్చా సార్ షుగర్ వాళ్ళు?
తినొచ్చు తినొచ్చు. అందులో సిట్రిక్ యాసిడ్, విటమిన్ సి కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
ఇలాగ మనం సెలెక్ట్ చేసుకున్నామా, షుగర్ పర్సంటేజ్ తక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా తీసుకుంటే కనుక పళ్ళు కూడా తీసుకొచ్చమ్మా.
ఓకే.
అదేవిధంగా పిండి పదార్థం ఉన్నాయి ఏంటంటే యాపిల్ ఉంది, బాగా పిండి పదార్థం ఉంది. ఆ యాపిల్ తిన్నా కూడా మీకు పిండి పదార్థం ఎక్కువ ఉన్న దాంట్లో వెంటనే అది కార్బోహైడ్రేట్ షుగర్ కింద మారిపోయి గ్లూకోజ్ పెరగడానికి అవకాశం ఉంది. అలాగా ఆ పిండి పదార్థం తక్కువ ఉన్న ఫ్రూట్స్ కనుక మీరు తీసుకుంటే చాలా రకాల ఫ్రూట్స్ కూడా తిన్నా షుగర్ పెరిగిపోదమ్మా.
ఓకే.
ఈ విధమైన ఆహారం అలవాట్లు మార్చుకుంటే కనుక షుగర్ నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
అలాగే పచ్చి జాక్ ఫ్రూట్ అమ్మ, ఇప్పుడు కేరళలో ఎవరో అది పౌడర్ చేసి అమ్ముతున్నాడు ఆయన, ఆయనకి పేటెంట్ కూడా వచ్చింది. షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది.
ఓ
పచ్చి జాక్ ఫ్రూట్ పైన పైన ముళ్ళు లాంటివి చెక్కేసి దాన్ని చక్రాలు కోసి అన్ని డ్రయర్ ద్వారా చేసి ఆయన పౌడర్ చేసి అమ్ముతున్నాడు. మీ టీవీ ద్వారా ఎంతోమంది తెప్పించుకుని తిన్నా కూడా షుగర్ కంట్రోల్ అవడానికి అవకాశం ఉంది.
ఓకే.
డైరెక్ట్గా తినలేకపోతే దాన్నే చపాతీ పిండిలో కలుపుకోండి, లేకపోతే కాస్త ఇడ్లీ పిండి, కాస్త దోశ పిండిలోనో, కొంత ఉప్మాలోనో, ఇలాంటి వాటిల్లో కొంచెం ఏదో ఒకటి కలుపుకుంటే, ఉప్మాలో కలుపుకుంటే మళ్ళీ జిగురు వచ్చేస్తుంది కాబట్టి కష్టం అమ్మ.
ఏదో ఒక రూపంలో
మిగిలినట్లు మీరు కలుపుకుని అది ఏదో రూపంలో తింటాం, పాలలో కలుపుకుని, డైరెక్ట్గా హాట్ వాటర్లో కలుపుకుని, కోల్డ్ వాటర్లో ఏదో రకంగా ఉదయం సాయంత్రం వాళ్ళు నిర్ణయించిన డోస్ తింటే షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ఇలాగ ఆహారం అలవాట్లు మార్చుకుని అనేక రకాల ఆహారాలు ఉన్నాయమ్మా షుగర్ వచ్చిన వాళ్ళు తినడానికి, లేవని బాధపడవలసిన అవసరం లేదు.
ఆల్టర్నేట్స్ ఏమున్నాయో చూసుకొని తింటే మంచిది.
అది అదేవిధంగా కొంచెం డైరెక్ట్ వైట్ షుగర్ కాకుండా బ్రౌన్ షుగరు, లేకపోతే బెల్లం, లేకపోతే తేనె, ఖర్జూరం, ఇలాంటి స్వీట్స్ కూడా కొంత కలుపుకోవటం వల్ల డైరెక్ట్ షుగర్ కాదు కాబట్టి అందులో గ్లూకోజ్ ఉన్నా మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి మరీ అందరికీ కాకుండా సరిపడి తింటా ఉంటే ఎప్పుడైనా బాడీ యొక్క నేచర్ని అర్థం చేసుకుని తీసుకోవాలమ్మా.
ఎక్కువ మోతాదులో కాకుండా కొంచెం లిమిటెడ్గా మనం తినలేము అనుకున్నప్పుడు కొంచెం
నేను చెప్పేది ఊరికే శాస్త్రం చెప్పినట్టుగా ఉంది కానీ తినేది మీరు, ఎంజాయ్ చేసేది మీరు, ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేది కూడా మీరే కాబట్టి ఒక ట్రయల్గా తిని ఓకే నాకు ఇది తిన్నా బాగానే ఉందనుకుని అలవాటు చేసుకున్నారనుకోండి, ఏ ఇబ్బంది రాదమ్మ.
రాదు. ఓకే.
అది ఆ విధంగా ఎవరికాళ్ళు ఆలోచించుకోవాలి. ఏదో నేను చెప్పానని తినేయడం, ఇంకొకళ్ళు చెప్పారని తినేయడం కాకుండా నా బాడీ నేచర్ ఏంటి. ఒక్కొక్కళ్ళు ఉంటారు ఎంత స్వీట్ తిన్నా వాళ్ళకి ఏం చేయదు, ఒక్కొక్కళ్ళు ఉంటారు ఎంత స్వీట్ తిన్నా షుగర్ పెరిగిపోతుంది. అయ్యో నాకు షుగర్ ఎంత తిన్నా పెరిగిపోతుంది కాబట్టి తింటే మానేయాలి, ఇంకొకటి ఏదో సెలెక్ట్ చేసుకోవాలి ట్రైల్ వేసి. అలాగే ఎంత తిన్నా నాకు షుగర్ రావట్లేదు అస్తమానం అదే పనిగా తినేస్తే మళ్ళీ ఆయనకి ప్రమాదమే.
ఓకే.
ఈ విధంగా మన బాడీ నేచర్ని బట్టి మనం ఏదైనా అలవాటు చేసుకోవాలి.
సార్ డ్రై ఫ్రూట్స్ విషయానికి వస్తే నువ్వులుండలు కానీ, పల్లి పట్టి కానీ, ఏమైనా జీడిపప్పుతో కానీ, బాదం ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ఏమైనా చేసుకొని తినచ్చా?
అవును, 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 తినొచ్చు. కానీ అన్నీ కూడా బెల్లంతో అయినా తినాలి, నెయ్యితోటి వేపించుకుని అయినా తినాలి.
ఆ కాంబినేషన్స్తో తీసుకోవాలా?
తినాలి. తినకపోతే ఏమవుతుందంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎంత ప్రోటీన్ విటమిన్ ఉంటుందో అంత పైత్యం కూడా ఉంటుందమ్మా, అందులో పిత్తం ఉంటుంది.
దానివల్ల ఈ పైత్యం పెరిగిపోవడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇండైజెషన్స్ వస్తాయి. ఇది అరక్కపోతే కనుక చాలా ప్రమాదం, చాలా ఫాస్ట్గా టాక్సిన్స్ కింద మారిపోతుంది పొట్టలో. అల్సర్స్ రావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు, చర్మవ్యాధులు రావచ్చు, లేకపోతే తలపోటు రావచ్చు, వికారం రావచ్చు, మొహం తిరగచ్చు, ఇన్ని రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయమ్మా.
అవును.
అందుకు అదే నెయ్యి కానీ బెల్లం కానీ కలిపి తిన్నారనుకోండి, ఒక అమృతం కింద మారుతుంది అది. అది కూడా రుచిగా ఉందని విపరీతంగా తినేయకూడదమ్మా.
లిమిటెడ్.
మీ బాడీ వెయిట్ని బట్టి మీరు ఎంత తింటే రోజు పనిచేస్తుంది. బాగుందని అదే పని కింద తింటే ఏమవుతుందమ్మా?
మళ్ళీ షుగర్స్ పెరుగుతాయి. బెల్లమైనా ఎక్కువ తినేస్తే పెరుగుతాయి.
పెరగకపోయినా ఆ ఇండైజెషన్ రావడం వల్ల రేపొద్దున అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే ఓకే సార్, ఇంకొక చిన్న సందేహం ఏంటంటే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు కానీ కొబ్బరి కానీ లేత కొబ్బరి తినద్దు అని చెప్తుంటారు, అందులో ఎంత వాస్తవం?
తీసుకోవచ్చమ్మా. కొబ్బరి నీళ్ళు తిన తాగొచ్చు. అలాగే లేత కొబ్బరి మీద కొంచెం తయారైన కొబ్బరి, ముప్పేటగా ఉన్నది అంటాం, తయారైన కొబ్బరి అంటాం, అలా అయితే తినొచ్చమ్మా. దాంట్లో ఆయిల్ కంటెంట్ పెరుగుతుంది కాబట్టి, పొట్టకు లూబ్రికేషన్ పెరుగుతుంది కాబట్టి మీ టాక్సిన్స్ అనేవి పొట్టలోకి అబ్జర్వ్ చేసుకోకుండా, మీ శరీరం అబ్జర్వ్ చేసుకోకుండా బయటికి పంపడానికి ఉపయోగపడుతుంది. ఫైబర్ హైయెస్ట్ ఉంటుంది కదమ్మా కొబ్బరిలో కూడా. మనం ఎంత నమిలినా కూడా పొట్టు లాంటిది వస్తుంది ఎంతో కొంత, అది ఫైబర్గా మనకు ఉపయోగపడి.
ఇప్పుడు కొబ్బరి బొండంలో ఉండేది తినొచ్చా సార్? లేత
అది లేతది తీగ ఉంటుంది కదమ్మా, అందులో కొంచెం షుగర్ కంటెంట్ ఉంటుందమ్మా. అందుచేత తయారైన కొబ్బరి ముప్పేటగా ఉన్నాయి తినటం వల్ల మీకు ఫైబర్ కూడా ఎక్కువ ఉండటం వల్ల ఉపయోగపడుతుందమ్మా. ఆయిల్ కూడా లూబ్రికేషన్ ప్లస్ హై ప్రోటీన్ ఉంటుంది. మీరు స్కిన్లో ఉండే సెల్స్ షుగర్ వల్ల చనిపోయినాయి మళ్ళీ రీబర్త్ అవడానికి కొబ్బరి చక్కగా ఉపయోగపడుతుందండి. కొబ్బరి ఆయిల్ కానీ కొబ్బరి ముక్క కానీ, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి సెల్స్ ఎక్కువగా చనిపోతాయమ్మా, డీజనరేట్ అయిపోతాయి. దానివల్ల ఫ్రోజన్ షోల్డర్స్ రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం, లేకపోతే చర్మం రంగు మారిపోవడం, గ్లో తగ్గిపోవడం, ఈ సైడ్ ఎఫెక్ట్ల నుంచి తగ్గించడానికి కొబ్బరి చక్కగా ఉపయోగపడుతుందమ్మా. అలాగే బూడిద గుమ్మడికాయ రసం కూడా చాలా మంది తాగుతున్నారమ్మా. అది కొంచెం చలవ చేసేది కాబట్టి వాత శరీరాలు గమనించుకుని తాగాలి. వేడున్న వాళ్ళైతే తాగొచ్చు. బూడిద గుమ్మడికాయ అనేది ఆయుర్వేదంలో ఒక మిరకిల్ అమ్మ. దాంతో ఇప్పుడు ఆగ్రాపేట అని అమ్ముతారు. యాక్చువల్గా ఆయుర్వేదంలో ఉంది, అది ఎలా చేసుకోవాలి. అదేవిధంగా బూడిద గుమ్మడికాయ రసంతో కొన్ని మందులు చేస్తాం మేము. బూడిద గుమ్మడికాయ పేస్ట్ పేస్ట్ తోటి కూడా ఒక అద్భుతమైన హల్వాలు చేస్తామమ్మా. అది మ్యాన్ పవర్కి కానీ, ధాతు వృద్ధికి కానీ, బలానికి కానీ, సన్నటి వాళ్ళు బలవడానికి కానీ చాలా చక్కని మెడిసిన్స్ బూడిద గుమ్మడికాయతోటి చేస్తాం.
ఓకే.
అంచేత షుగర్ ఉన్న వాళ్ళు బూడిద గుమ్మడికాయ చక్కగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇవి వెజిటబుల్ జ్యూసెస్ అని తాగుతూ ఉంటారు సార్, ఎర్లీ మార్నింగ్ డీటాక్సిఫికేషన్ అని చెప్పి, అందులో ఏమైనా ఎక్సెప్షన్ ఉందా?
చాలా ప్రమాదం అమ్మాయి. పచ్చి కూరగాయ జ్యూస్ అనేది ఈ రోజుల్లో తాగితే విషం తాగినట్టేనమ్మా. నేను మీకు అనేక వీడియోల్లో చెప్పానమ్మా నేను ఈ విషయాన్ని, పెస్టిసైడ్ వల్ల.
ఓకే.
అది మనం ఏం చేస్తాం, కూరగాయ కొనేటప్పుడు మంచి ప పసిరిగా ఉండి నవనవలాడుతా బాగున్నాము ఆకుకూర తెచ్చుకుంటున్నాం, చాలా బాగుంది ఆకుకూర చూడడానికి అందంగా ఉందంటే బాగా మందులేసినట్లు లెక్కమ్మ.
ఓకే.
ఏదైతే ఎర్రగా ఉందో ఆకుకూర, కొంచెం అక్కడక్కడ పుచ్చుందో అది అమృతం అమ్మ, అది మనం కొనం.
హ్మ్. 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 మనకు మంచిగా
అంటే ఆయన ఎక్కువ ఎరువులు వేయలేదు, పురుగు మందులు కొట్టలేదు కాబట్టి పురుగులు వచ్చి తిన్నాయి, ఎరువులు వేయలేదు కాబట్టి ఎర్రగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కనుక మీరు తింటే అమృతంలో పనిచేస్తుంది.
ఓకే.
అలాగే ఏదైనా సరేనమ్మా పచ్చిది వద్దు, ఉడకబెట్టుకుని దాన్ని అదేవిధంగా తెచ్చిన వెంటనే దాంట్లోకి అంత కాసి నీళ్ళలో సాల్ట్, వెనిగరు, నిమ్మరసం, పసుపు ఇలాంటివి వేసామా శుభ్రంగా కడిగేసి ఒక పావుగంట నుంచి కడిగేసి అప్పుడు తింటే కనుక చాలా వరకు న్యూట్రల్ అయిపోతాయమ్మా.
హ్మ్. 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 ఓకే.
ఈ ఫెర్టిలైజర్ అనేది పెస్టిసైడ్ అనేది న్యూట్రల్ అవడం వల్ల అలాంటివి పర్వాలేదు.
ఓకే. హ్మ్.
అయినా పచ్చిది తింటాం ప్రమాదేనమ్మా, మీరు విషం తింటున్నట్లు లెక్కని నేను చెప్తా.
హ్మ్. హ్మ్. పెస్టిసైడ్స్ ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి లేని తీసుకోవచ్చు, లేని తీస్తే పచ్చికూరలో తినొచ్చమ్మా, అది తినొచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. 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 ఓకే.
కానీ అలాగే ఇప్పుడు దుంపలు ఉన్నాయమ్మా, ఇప్పుడు బీట్రూట్ ఉంది, క్యారెట్ ఉంది, చాలా తొందరగా పండుతాయి.
హ్మ్. హ్మ్.
వాటికి కూడా ఎరువులు పెడుతున్నారు కానీ పురుగు మందులు తక్కువ ఉంటాయి. అయినా కూడా రకరకాల క్రిములు ఈ ఈ యొక్క పెస్టిసైడ్స్ నుంచి తమను తాను కాపాడుకోవడానికి రకరకాలుగా అవి కూడా
హ్మ్. హ్మ్. రూపాంతరం చెందుతున్నాయంటారా?
అయిపోయినాయమ్మా, రూపాంతరం చెందుతున్నాయి.
<laughs> ఓకే.
చెందాయి కొన్ని రకాల బ్యాక్టీరియాల వల్ల పచ్చి క్యారెట్ తింటే చాలా ప్రమాదం, సైతం చనిపోతున్నారని కూడా చెప్తున్నారు. కొన్ని కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయంటున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే మీకు బీట్రూట్లో ఉన్నాయంటున్నారు. ఇలాగ అనేక రకాలు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెస్ట్ ముల్లంగి అమ్మ.
హ్మ్.
ముల్లంగి చాలా ఘాటుగా ఉంటుంది, తినటానికి ఇబ్బంది, కానీ అది తింటే మంచి ఆకలి అవుతుంది, రక్తశుద్ధి అవుతుంది, పైల్స్ తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అనేక రకాలుగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. షుగర్ పేషెంట్స్ తినొచ్చా?
అలాగే బూడిద గుమ్మడికాయ ఉంది, దానికి పురుగు మందులు పెద్దగా కొట్టరు, అది బాగానే ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు గుమ్మడికాయ కూడా ముగ్గింది అయితే బాగానే ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇలాగ మనం దేనికి తక్కువ కొడుతున్నారో చూసుకుని అలాంటి ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించాలమ్మ.
అలాంటివి ఎక్కువ ఓకే.
అది
చ ముల్లంగి షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చా?
తీసుకొచ్చాము, చాలా చక్కగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
ముల్లంగి కూడా చాలా బాగా పనిచేస్తున్నాము.
హ్మ్. ఇదండి. అన్నీ అంటే నేను అన్నానికి రీప్లేస్‌మెంట్ బార్లీ గింజలతో తినొచ్చు. లేదా పొట్టు ధాన్యాలు ఒక షింగిల్ పాలిష్ చేసుకున్నవి తినేయొచ్చు. చక్కగా ఫ్రూట్స్ ఏం తినాలో చెప్పారు. డ్రై ఫ్రూట్స్‌లో ఎలా తినాలి, కాంబినేషన్స్‌లో ఎలా తినాలని చెప్పారు. ఆహ్, తినడానికి ఏమీ లేదు అని బాధపడక్కర్లేదు. ఆల్టర్‌నేట్స్ చూసుకోవాలి. మనకి షుగర్ ఉన్నప్పుడు మన షుగర్స్ లెవెల్స్ హైక్ అవ్వకుండా మనం వేరే వాటికి ఎలా షిఫ్ట్ అవ్వచ్చు, ఏ ఆహార పదార్థం తీసుకుంటే మంచిది అని ఈ జాగ్రత్తలు పాటించండి. తప్పకుండా మీ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్‌లో ఉంటాయి. Thank you sir. Thank you so much.
నమస్తే అమ్మ.